SC JAC, Janasena, TDP, BJP కూటమి పార్టీల నాయకులమందరము కలిసి ఎస్సీ కార్పొరేషన్ నిధులు మంజూరు చేయాలని చెప్పి కలెక్టర్ గారికి విన్నవించుకుంటూ, దాదాపు 5 సంవత్సరాల నుండి వైఎస్ పాలనలో కనీసము ఒక్క రూపాయి కూడా నిధులు మంజూరు చేయలేదు. మంజూరు చేయకపోగా ఆ నిధులను వేరే పథకాలకు తరలించి కార్పొరేషన్లు మాత్రం మిగిలిపోయి ఉన్నాయి. అక్కడ ఖాళీ కుర్చీలు మాత్రమే మిగిలి ఉన్నాయి, మాల కార్పొరేషన్ అని, మాదిగ కార్పొరేషన్ అని. కనుక ఇప్పుడు మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం దీన్ని దృష్టిలో ఉంచుకొని ఎస్సీ సామాజిక వర్గం కానీ ఎస్టీ సామాజిక వర్గం కానీ కూటమి ప్రభుత్వం గెలిస్తే మాకు నిధులు వస్తాయని, మాకు నిరుద్యోగ భృతి కానీ నిరుద్యోగం నుండి కాస్తైనా ఊరట కలుగుతుందని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని మనకు అవకాశం ఇచ్చారు. కాబట్టి కూటమి ప్రభుత్వంగా మనము ఈ ఎస్సీ కార్పొరేషన్ నిధులు వెంటనే మంజూరు చేయాలని చెప్పి ఇప్పటికే దాదాపు సంవత్సరంన్నర గడిచింది. కనీసం ఇప్పుడు మార్చి బడ్జెట్లోనైనా ఎస్సీ కార్పొరేషన్ నిధులు కేటాయించి ప్రత్యేకంగా నిధులు ఇవ్వాలని కోరుతున్నాము.